హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో క్లాస్ టెన్ మీ అందరికీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఆల్రెడీ వన్ క్లాస్ నుండి నైన్ క్లాసెస్ ప్రతి ఒక్కటి కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీ అందరికీ ప్రతి ఒక్కటి అర్థమయ్యే విధంగా చెప్తూనే వచ్చాను. అండ్ ఎవరైనా ఏదైనా డౌట్ అడిగితే వెంటనే అక్కడ రిప్లై ఇవ్వడం, అండ్ నెక్స్ట్ క్లాసెస్లో కూడా ఆ డౌట్ గురించి ప్రతి ఒక్కరికి అలాంటి డౌట్ వస్తే క్లియర్ అవ్వాలి కదా అనేసి ఆ నెక్స్ట్ క్లాస్లో కూడా క్లియర్గా దానికోసం చెప్పడం, ఇలా చేయడం అయితే జరిగింది కదా. సో ఇప్పుడు చూడండి, ఇదైతే క్లాస్ టెన్. కొంతమంది సిస్టర్స్ అయితే కొన్ని డౌట్స్ అడిగారు, వాటిని నేను పరిగణించి ఈరోజు ఒక చిన్న వీడియో అయితే తీస్తున్నాను అంతే. ఇందులో ఇంకా ప్రత్యేకించి ఏమీ లేదు. And one to ten nine ఈ వన్ టు టెన్ క్లాసెస్ ఏంటంటే నేను మన యూట్యూబ్ ఛానల్లో tailoringclasses two thousand twenty five అని ఒక ప్లేలిస్ట్లో అయితే లైన్గా అన్నీ యాడ్ చేశాను. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ని విజిట్ చేయకుండా ఉంటే అండ్ విజిట్ చేసేయండి, ఎందుకంటే అక్కడ ప్రతి ఒక్కటి కూడా క్లియర్గా మీకు స్టెప్ బై స్టెప్ ప్రతి ఒక్క క్లాసు కూడా అర్థమవుతుంది. సో ఇప్పుడు చూడండి, నేను రఫ్గా అయితే ఒక చిన్న డయాగ్రామ్ బ్యాక్ పార్ట్ అనమాట, బ్యాక్ పార్ట్ని ఇలా రఫ్గా ఇలా డయాగ్రామ్లా అయితే వేశాను. జస్ట్ ఇలా వేశాను, నేనేం పెద్ద ప్రొఫెషనల్ కాదు కదా, సో అందుకే అంటే నా ఉద్దేశం ఏంటంటే నాకు డ్రాయింగ్ అంత పర్ఫెక్ట్గా రాదు, కొంచెం అటు ఇటు ఉంటే అడ్జస్ట్ అవ్వండి. ఇది బ్యాక్ పార్ట్ అనమాట. ఇక్కడ మనకి నెక్ పాయింట్, ఇది వచ్చేసి ఆర్మ్ రౌండ్ అనమాట. ఇక్కడ ఆర్మ్ రౌండ్ తిరిగేటప్పుడు నాకు ఎగ్జాక్ట్గా మ్యాచ్ అవ్వట్లేదు అక్క ఆర్మ్ రౌండ్ అనేసి అంటున్నారు. ఇక్కడ మనం చెస్ట్ లూజ్ మార్కింగ్ చేసేటప్పుడు ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ యాడ్ చేసుకొని, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నాకు ఎయిట్ ఇంచెస్ అండి ఆర్మ్ లూజ్, ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ యాడ్ చేసుకున్నాను అంటే నైన్ ఇంచెస్. నైన్ ఇంచెస్ మనం చెస్ట్ లూజ్కి మార్కింగ్ చేసుకోవాలి. అండ్ అలానే ఇక్కడ చంక డౌన్ మార్కింగ్ ఏదైతే చేస్తామో అది ఏ సైజ్కి ఎంత మార్కింగ్ చేసుకోవాలన్నది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఈ రెండింటి మీద ఆధారపడి ఉంటుంది మన ఆర్మ్ రౌండ్ అన్నది. అండ్ అలానే ఇక్కడ పైన చూడండి, ఖర్చు కోసం వదిలేసి ఖర్చు కింద నుండి మనం ఆర్మ్ రౌండ్ అన్నది చెక్ చేసుకోవాలి టేప్తో, అప్పుడే మనకి పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఈ సైడ్న ఆర్మ్ రౌండ్ తర్వాత కిందన చంక నుండి బ్లౌజ్ హైట్ ఎంత ఉండాలని కొంతమంది అడుగుతున్నారు. ఇది కంప్లీట్గా మన blouse height and size and అలానే మన ఆర్మ్ రూ లూజు, ఆర్మ్ డౌన్ వీటన్నిటి మీద కూడా డిపెండ్ అయ్యి ఉంటుంది. కంప్లీట్గా ఈ సైజ్కి ఇంత ఉంటుంది, ఆ సైజ్కి అంత ఉంటుంది అని మనం చెప్పలేం. ఇప్పుడు స్మాల్ సైజ్ అయినా సరే వాళ్ళు హైట్ ఎక్కువ పెట్టుకున్నారు అనుకోండి, ఆ హైట్ ఆటోమేటిక్గా పెరుగుతుంది. అండ్ అలానే వాళ్ళు హైట్ తక్కువ పెట్టుకున్నారు అనుకోండి, ఆ హైట్ తగ్గుతుంది. అది కస్టమర్ చాయిస్ మీద ఆధారపడి ఉంటుంది కంప్లీట్గా. మీరు అబ్జర్వ్ చేసినట్టయితే నేను బ్లౌజ్ కటింగ్లో ఎక్కడ కూడా అసలు ఈ చంక డౌన్ కింద నుండి అంటే ఆర్మ్ రౌండ్ తిరిగిన దాని కింద నుండి బ్లౌజ్ హైట్ ఎంత ఉందో అనేసి నేను ఎక్కడ కూడా చెక్ చేయలేదు, ఇప్పటి వరకు ఎప్పుడు చెక్ చేసింది కూడా లేదనమాట. సో నేను బ్లౌజ్ మీద అలా మొత్తం అంతా కూడా బ్లౌజ్ హైటే చెక్ చేసుకుంటాను, కానీ ఎప్పుడు కూడా ఇక్కడ హైట్ అనేది ఎప్పుడు చెక్ చేసుకోలేదు. అది మన బ్లౌజ్ సైజెస్ బట్టి అండ్ హైట్ బట్టి ఆధారపడి ఉంటుంది. చూడండి ఇక్కడ ఈ హైట్ అడుగుతున్నారనమాట, మీ అందరికీ అర్థం అవ్వాలని మళ్ళీ బ్లౌజ్ తెచ్చి చూపిస్తున్నాను. ఇక్కడ ఈ చంక రౌండ్ తిరిగిన దాని కింద నుండి కింద వరకు హైట్ ఎంత ఉంటుంది అని అడుగుతున్నారు. ఇక్కడ నాకు ఏడున్నర ఇంచీలు అయితే వచ్చింది. బట్ ఇది అయితే ఇప్పుడు దాకా చెప్పాను కదా కంప్లీట్గా అది blouse height and arm loose, అలానే ఆర్మ్ డౌను, బ్లౌజ్ యొక్క హైటు, వీటన్నిటి మీద కూడా ఆధారపడి ఉంటుంది. మెయిన్గా ఇక్కడ మనకి మీరు కొన్ని పాయింట్స్ క్లాసెస్ అన్నీ చూడండి, ప్రతి ఒక్కటి చూడండి మిస్ అవ్వకుండా, మీ అందరికీ కూడా ఈజీగా అర్థమవుతుంది. అండ్ చాలా సింపుల్గా కొత్త వారికి కూడా అర్థమయ్యే విధంగా చెప్పాను అంతే. మీరు ఫేస్బుక్లో అయినా చెక్ చేయండి, లేదంటే యూట్యూబ్లో ప్లేలిస్ట్లో tailoringclasses two thousand twenty five అని పెట్టి ప్రతి ఒక్కటి కూడా లైన్గా పెట్టాను. మీకు ఏదైనా సరే ఈజీగా ఉంటుంది, పైన తమ్నైల్ ఉంటుంది కాబట్టి మీరు ఈజీగానే తెలుసుకోగలుగుతారు. ఇక నెక్స్ట్ ఏ క్లాసెస్ గురించి చెప్పమంటారో మీరే కమెంట్ చేయండి. ఎక్కువగా ఏ కమెంట్స్ అయితే వస్తే ఆ క్లాసెస్ని చెప్తానన్నమాట. డ్రెస్సెస్ చెప్పమంటారా, లేదంటే లాంగ్ ఫ్రాక్సా, లేదంటే princess cut blouses, boat neck blouses, ఇలా మనకి చాలా రకాలైన ఉంటాయి కదా. సో అందులో మీకు ఎలాంటి టైప్స్ ఆఫ్ క్లాసెస్ కావాలో చెప్తే నేను అలాంటివి చెప్పడానికి ట్రై చేస్తాను. ఎక్కువ ఎలాంటి కమెంట్స్ వస్తే అవి కన్సిడర్ చేసుకుని వాటి మీద క్లాసెస్ అయితే తీసుకుంటాను. ఇది ఫ్రెండ్స్ మొత్తానికి అయితే ఈరోజు వీడియో. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye bye.